ఇన్‌స్టాలో అండ్ యూట్యూబ్‌లో అడిగారు. షార్ట్ వీడియోస్ ఏనా, ఫుల్ వీడియోస్ ఏం పెట్టరా అని. యాక్చువల్లీ ఉన్నాయండి. అది ఎడిట్ చేయడానికి టైం సరిపోవట్లేదు. ఎందుకంటే full length videos 6 minutes, 7 minutes అయిపోతుంది. మొన్న నేను ఒక సర్వే చూశాను. 18 సెకండ్స్ కన్నా ఏ కంటెంట్ చూడలేకపోతున్నామని. సో, నేను 6 నిమిషాలు వీడియో ఎడిట్ చేయాలంటే నాకు చాలా టైం పట్టేస్తుంది. ఒక 3 మినిట్స్‌కి వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో కంప్లీట్ హౌస్‌ని మేము ఎలా రెనోవేట్ చేసామో చెప్తాను. First interior designer and customer వీళ్ళిద్దరితో కూర్చొని మాట్లాడేటప్పుడు వాళ్ళు ఒకటే అనుకున్నాం. బిల్డర్ ఇచ్చిన క్వాలిటీ బానే ఉంది. అయినా సరే ఎడ్జెస్‌లో, కార్నర్స్‌లో, కింద టైల్ కటింగ్ దగ్గర అన్‌ఈవెన్స్ ఉన్నాయి. ప్యాచ్ వర్క్‌లా కాకుండా ఒక ప్రాపర్ వేలో చేద్దాం. నాకేమైనా పాసిబిలిటీస్ ఉన్నాయని అడిగారు. సో, ఫాల్ సీలింగ్‌కి ఎలాగో పుట్టి పెడుతున్నాం కాబట్టి వాల్స్ మొత్తానికి ఇంకొక 2 సార్లు బిర్లా పుట్టి పెట్టారు. దాని తర్వాత యాజ్ యూజువల్ పేపర్ కొట్టాము, ప్రైమర్ వేసాము, బేస్ వేసాము. ఇక్కడితో ఈ ప్యాచ్ ప్యాన్ అంతా అయిపోయింది. సెకండ్ థింగ్ ఏంటంటే కలర్ సెలక్షన్. కలర్ సెలక్షన్‌లో కస్టమర్ ఒకటే అన్నారు. నాకు ఉజాలా చుక్కలేసే వైట్ వద్దు. నాకు బేస్ ప్యూర్ వైట్ కావాలన్నారు. సీలింగ్ మొత్తానికి ప్యూర్ వైట్ ఏసాం. వాల్స్‌కొచ్చేసరికి ఫస్ట్ నుంచి ఆయనకు క్లారిటీ ఉంది. హాల్‌లో ఒక 2 వాల్ పేపర్‌లు వస్తాయి. అండ్ చిల్డ్రన్ బెడ్‌రూమ్‌లో కూడా ఒక వరల్డ్ మ్యాప్ థీమ్ అనుకుంటున్నాను. అండ్ గెస్ట్ బెడ్‌రూమ్‌లో కూడా ఏదైనా ఒక వాల్ పేపర్ వస్తది. వైట్ గాని, క్రీమ్ గాని ఏదైనా ఆ సెక్షన్‌లో వెళ్ళిపోదామని చెప్పారు. సో, వైట్ ఏస్తే కొంచెం మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ కాబట్టి క్రీమ్ కలర్ తీసుకున్నాం. క్రీమ్ కలర్ ఎందుకంటే ఇక్కడ వుడ్ వర్క్ మొత్తం నేచురల్ టేక్ ఉంటుంది. బ్రౌన్ ఉంటుంది. అండ్ ఫ్రేమ్స్ అవన్నీ అయితే కాపరు అండ్ రోజ్ గోల్డ్ ఉంటాయి. సో, దీన్ని బేస్ చేసుకొని మేము క్రీమ్ కలర్‌కి వెళ్ళాం. ఎందుకంటే ఒక్క గోడకి వాల్ పేపర్ ఉంటుంది. ఒక గోడకు వుడ్ వర్క్ ఉంటుంది. మిగతా 2 గోడలు సీలింగ్ కలర్ కనిపియాలి. ఆ 2 కొంచెం లైట్ ఉన్నాయనుకోండి. సో, అలా సెట్ చేసి సీలింగ్స్ మొత్తానికి వైట్ ఏసాం. వాల్స్ మొత్తానికి క్రీమ్ ఏసాం. ఈ 2 అయిపోయిన తర్వాత మూడోది ఇంపార్టెంట్ గ్రిల్స్. చాలా మంది బ్లాక్ ఏస్తారు. చాలా మంది క్రీమ్ ఏస్తారు. నేనైతే బాడీకి ఏదైతే కలర్ ఏసానో అదే కలర్ ఎలా వేసేస్తాను. ఎందుకంటే ఈవెన్‌గా ఉంటదని. అండ్ దాని తర్వాత ఫాల్ సీలింగ్ డిజైన్‌లో రాప్టర్స్ వస్తాయి. అది వుడ్ లైన్స్ తీయడానికి, teak wood lines, brown lines తీయడానికి పెడతారు. అవి ఎక్కడున్నాయి? మాస్టర్ బెడ్‌రూమ్‌లో లేవు. గెస్ట్ బెడ్‌రూమ్‌లో ఉంది, హాల్‌లో ఉంది, డైనింగ్‌లో ఉంది. ఈ మూడిటికి బ్రౌన్ కలర్‌తో వుడ్ లైన్స్ తీసాం. అదంతా అయిపోయింది. బాల్కనీస్‌లో కామన్ ఏరియాలో కామన్ పెయింట్ ఏసాం. ఎపెక్స్ అల్టిమా. అండ్ ఇప్పటి వరకు మేము చేసిన దాంట్లో the best of the best ఏంటంటే డీకో. పూజ రూమ్‌లో మేము అనుకున్నది ఏంటంటే డోర్స్ పెట్టేద్దాం అనుకున్నారు. ఫైనల్‌గా డీకో అన్నారు. డీకో విషయంలో కాంప్రమైజ్ కాలేదు. బ్యాక్‌గ్రౌండ్ అంతా వైట్. ఫ్రంట్‌లో మీరు చూస్తే ఆ ఫ్రంట్‌లో ఉన్న డీకో ఏ కలరో మీరు కొంచెం కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కాపరా? రోజ్ గోల్డా? లేదంటే కస్టమైజ్ కలరా అనేది. పూజ అయిపోయిన తర్వాత ఒక రోజు వెళ్ళి సార్ ఇట్లా వీడియో షూట్ చేసుకుంటా అంటే చేసుకొని అని చెప్పారు. Thank you so much sir. ఎప్పుడైనా సరే మీకు ఈ వీడియో మీరు గాని చూసుంటే చూస్తే మీ పర్మిషన్ లేకుండా అప్‌లోడ్ చేశాను. ఏమనుకోకండి. And thank you so much sir. ఈ ఫ్లాట్ చాలా మందికి చూపించి నాకు చాలా పని ఇప్పించారు.